ఎన్నికల ముందు ఊకదంపుడు ఇచ్చారు, చేవెళ్ళ డిక్లరేషన్, దళిత డిక్లరేషన్ అని చెప్పి. ఏమైనా నీ డిక్లరేషన్ ఎక్కడ చెల్లించారు? మొత్తము 10,000 రూపాయలు 10th pass అయితే, ఇంటర్మీడియట్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే 25,000, పీజీ పాస్ అయితే 50,000, పిహెచ్డి చేస్తే 1,00,000 రూపాయలు, అదనంగా 5 లక్షల రూపాయలు నజరానంగా ఇస్తాం. దళిత బంధు పేరు మీద అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షలు. ఏమైంది నీ రాజీవ్ యువ వికాస్ పథకం? 5 లక్షల రూపాయలు లోన్లు అని చెప్తే ఓ లక్షలాది మంది దగ్గర అప్లికేషన్ తీసుకుంటారు. ఆ పిల్లలంతా కూడా కంప్యూటర్కు అప్లికేషన్కు వేల రూపాయలకు 7,000 నుంచి 8,000 కోట్ల రూపాయలు కాలేజీలకు బకాయిలు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్. ఈ పేద పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ మీదనే అడ్మిషన్ అయి పాస్ అయిన వాళ్ళందరికీ కూడా ఏదైనా ప్రైవేట్ యాజమాన్యం దగ్గర ఉద్యోగానికి వెళ్ళాలనుకున్నప్పుడు, కంపెనీలకు వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు సర్టిఫికెట్లు జిరాక్స్ కాపీలు అడుగుతున్నారు, ఒరిజినల్ సర్టిఫికెట్లు కావాలని అడుగుతున్నారు. మేనేజ్మెంట్లు ఏమంటున్నాయి, మీరు డబ్బులు మీరైనా కట్టండి లేదా గవర్నమెంట్ ఇచ్చే వరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పి అంటున్నారు. దానివల్ల ఆ విద్యార్థులు చదువు పూర్తి చేసి బీటెక్లు ఎంటెక్లు చేసి కూడా దినసరి కూలీలుగా మారిననే విషయాన్ని ప్రభుత్వం సిగ్గుతో తలవంచుకోవాల్సిన అవసరం. ఇప్పించండి సర్టిఫికెట్లు పిల్లలకి. దాదాపు 1,21,000 మంది విద్యార్థులు ఈ సర్టిఫికెట్ల కోసం ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారు. తమ భవిష్యత్తును, బంగారు భవిష్యత్తును నాశనం చేసే అధికారం మీకు లేదు. ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి హక్కులు అయితే ఉన్నాయో వాళ్ళ హక్కులను హరించే అధికారం మీకు లేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం బడులు తెరుచుకుంటున్నాయి, కాలేజీలు తెరుచుకుంటున్నాయి, అడ్మిషన్ జరుగుతున్నాయి. కాబట్టి వాటి ఫోకస్ పెట్టి అన్ని విషయాల పట్ల మీరు ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ వేయండి. మీరే ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి కనుక టాస్క్ ఫోర్స్ కమిటీ వేసి యుద్ధ ప్రతిపాదిక మీద చేయాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్కు సంబంధించిన అనేక ఆశయాలకు తూట్లు పెడుతున్న పార్టీ మీ పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ, బీసీ వ్యతిరేక పార్టీ. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మేము చెప్పిన అంశాల మీద ఎక్కడైనా ఒక్క అంకె కూడా తప్పున్నట్టయితే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ వాస్తవ పరిస్థితులు ఒప్పుకొని తప్పైందని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే విద్యార్థులకు సంబంధించి మీ యొక్క యాక్షన్ ప్రోగ్రాం చేపట్టాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్న భారతీయ జనతా పార్టీ తరఫున.